నిన్న ఒక ఆయన మహా డ్రామా వేశాడు, మాజీ టీటీడీ చైర్మన్ ఆ కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి. వాడిని ఒకటే అడుగుతున్నా, అసలు నీ మతం ఏందిరా అని అడుగుతున్నా. నువ్వు వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తున్నావు, ఏదో ఒక కర్పూరం వెలిగించేసావు, నువ్వేదో వెనకబడిపోవటం, పోలీసు వచ్చి ప్లీజ్ ప్లీజ్ అంటాం, ఎవరు చేస్తారు ఈ డూపులు? మీరు నీకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉందా? మీకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉందా? నేను ఒక డిమాండ్ చేస్తున్నా, నీ క్రాఫ్ నీ భాష రెండు రాజశేఖర్ నువ్వు రెడ్డి నువ్వు ఒకటే ఉంటావు. మీ ఇద్దరు డిఎన్ఏ టెస్టులు చేయాలి ముందు. మీ ఇద్దరికి డిఎన్ఏ టెస్టులు చేస్తే మీ ఇద్దరు మొక్కట్లు ఎందుకు వచ్చినాయి అలా అని చెప్పి ముందు ముందు వాటిని బయటపడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. తిరుపతిలో కలుషితం మొత్తం లడ్లు చేసి నీ ముఖానికి మళ్ళీ హారతిస్తావా? ఛీ! ఇది ఒక ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి ఒక మంత్రి, ఇక్కడ ఒక మంత్రి, ఎట్లా ఈ రాష్ట్రంలో ఆగారు చెప్పండి? ఈ రాష్ట్రంలో ఏదొచ్చినా ఉదుహు తుఫాన్ రెండు వేల పద్నాలుగులో వస్తే మూడు నెలల్లో కూడా విశాఖపట్నం తయారు కాదనుకుంది. వారం రోజుల్లోనే పూర్తి చేసిన చంద్రబాబు నారాయణ గారు. చంద్రబాబు తర్వాత కష్టపడ్డ వ్యక్తి ఎవరంటే నారాయణ గారు. వారం రోజుల్లో కొత్త విశాఖ నరకం నగరాన్ని నిర్మించారు ఆ రోజు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. చూస్తే బుడమేరు మొన్న యాభై సంవత్సరాల తర్వాత ఒక దివ్యసేవ ఉప్పిన తర్వాత అటువంటి కాళరాత్రి మొన్న వచ్చింది. బుడమేరు మొత్తం పొంగింది ఎవరి వల్ల? జగన్మోహన్ రెడ్డి చేతగాని తరుణం వల్ల, వాళ్ళ మంత్రులు తవ్విన మట్టి వల్ల, వాళ్ళ మంత్రులు తీసిన ఇసుక వల్ల కరకట్టలన్నీ వీక్ అయిపోయినాయి. దాని కెపాసిటీ పద్నాలుగు వేల క్యూసెక్కులు అయితే ముప్పై ఐదు వేల క్యూసెక్కులు రావటం నీళ్ళు జరిగింది. ఇంకా అది ఏడ మోసది, ఎక్కడ కరకట్టలు ఉన్నాయి, మొత్తం దిగిపోయి విజయవాడ నగరం మీద పడిపోయింది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇంట్లో నుంచి బయటికి రాని ముఖ్యమంత్రి ఎవరన్నా ఇప్పటిదాకా ఒక స్వాతంత్ర రోజున తర్వాత ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి. కానీ దాని సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారు. మా చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉంది. దాని తర్వాత ఎంతోమంది కష్టపడ్డారు. దాని తర్వాత స్థానం చంద్రబాబు తర్వాత ఒక విజన్ ఉన్న నాయకుడు, కష్టపడి పరిగెత్తే నాయకుడు నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇరవై రోజులు నారాయణ రాలేదని ఒక ఆయన విమర్శిస్తానన్నా, ఎందుకు రాలేదు? ప్రతి ప్రజలు టీవీలో చూస్తున్నారు. మాకు సేవ చేసిన ఒకటే అండి, అక్కడ ప్రజలు సేవ చేసిన ఒకటే. విజయవాడలో ఆయన ప్రజాసేవలో ఉన్నాడే తప్ప ఇంట్లో దాంకొని ఏనాడు లేడు. మరి నిన్న ఒక ఆయన ఒక కార్యకర్త సభ పెట్టుకున్నాడు, పెట్టుకోవచ్చు అనిల్ కుమార్ యాదవ్ గారు, తప్పులేదు, నువ్వు వంద పెట్టుకో, మాకు ఇబ్బందిలా. నేను అక్టోబర్ పదిహేను నుంచి దిగుతా, ఆగస్టు పద్నాలుగు నుంచి వస్తా, నవంబర్ ఇరవై నుంచి వస్తా, నువ్వు ఎప్పుడు వస్తావు మాకెందుక, నువ్వు ఎప్పుడన్నా రా మాకెందుకని వస్తా. నేను అనుకుంటా నారాయణ కాలేజీ బాగా కొట్టించున్నాను ఆ రోజు, మాకు మంచి రోజులు వస్తాయి, మేము పదింతలు చేస్తాం. మేమేం చేసాం ఇప్పుడు? మూడున్నర నెలలైంది, మా సార్ ఎవరిని మీద ఒక కేసు అయినా పెట్టాడా? ఒక కేసు మా చేత పెట్టనిచ్చాడా? నేనైతే ఆ పని చేసినావాడిని, మా సార్ అయితే ఆ పని చేయలే. ఆయన పదింతలు చేస్తా అంటే ఏం చేస్తాడు? ఆయన మాట్లాడుతున్నాయంటే ఈరోజు వయసు మళ్ళిన వేస ఆమె నీతులు చెప్పొద్దంట, వయసు మళ్ళిన తర్వాత నీతులు. అలా తయారయ్యాడు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు. నారాయణ గారు నాలుగో సంవత్సరం తర్వాత ఇంకా ఎందుకురా నీకు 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 ఇంకా ఎందుకు నాలుగో సంవత్సరం? స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై నాలుగు వేల మెజార్టీ ఏ నాయకుడికి రాలేదు, ఇంకా రాబోదు. ఇంకా ఎందుకు నీకు? నీ పన్ను చూసుకో, నువ్వు పద్నాలుగు వస్తావు పదిహేను వస్తావు రా, ఏదో చూద్దాం నీ సంగతి కూడా. ఎందుకు ఊరికనే మాట్లాడటం? రాజకీయాలు అనేది ఊరిని చేత్తో చేసేది కాదు. నారాయణ గారిని ప్రజలు కోరుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయమన్నారు, ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా చేశాడు. ప్రజలు ఆయన కోరుకున్నప్పుడు డెబ్బై ఐదు వేల మెజార్టీ తెచ్చారు. ఇంకా పనిచేస్తాడు. రాష్ట్రంలోకెల్లా నెల్లూరులో గలబా లేని నెల్లూరుగా, అవినీతి లేని నెల్లూరుగా తీర్చిదిద్దాలనేది ఆయన ఆశయం. ఆయన ఆశయం నెరవేరాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. తిరుపతి లడ్డులో ఎవడు మోసం చేసినా ఏదో హారతిచ్చి ప్రమాణం చేసేది కాదు. నీ మతం వేరు, నువ్వు ప్రమాణం చేసింది వేరు. ఇటువంటి చాలా చూసాం జిమ్మిక్కులు, నీకన్నా చాలా చేయగలం. వాడు వైవి సుబ్బారెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి కానీ ఆ దేవదేవుని లడ్డులో కల్తీ చేసిన వాళ్ళకి సిట్టు దర్యాప్తు తప్పదు, ఉరి శిక్ష తప్పదు అని హెచ్చరిస్తున్నాం.